యమము, నియమము, ఇవి ఇంద్రియాలకు సంబంధించిన విషయాలు. యమము అనగా బాహ్యేంద్రియముల యొక్క మాటకి ఒక మాటలో ఇన్ని చెప్పారు. బాహ్యేంద్రియాలన్నీ జ్ఞానేంద్రియాలు 5, కర్మేంద్రియాలు 5. ఇవి నేత్రాలు ఎప్పుడు చూడడం కోసమే చూస్తూ ఉంటాయి, చెవులు ఎప్పుడు వినడం కోసమే చూస్తూ ఉంటాయి, నోరు ఎప్పుడు మాట్లాడుకోవడం చూస్తుంటాయి, జిహ్వ ఎప్పుడు రుచుల కోసం చూస్తూ ఉంటుంది, చేతులు ఎప్పుడు పనులు చేస్తాకే చూస్తూ ఉంటుంది, మరి కాళ్ళు ఎప్పుడు పనులు చేస్తాకే. ఈ శరీర బాహ్యేంద్రియాలు వాటి వాటి పనులు ఆపు లేకుండా చేస్తూనే ఉంటాయి. మరి ఈ సందులో ఆ అంతర్గతంగా ఉన్న పరమాత్మ ఎలా కనబడుతుంది? అందుచేత వీటికి ఎలాగైతే నేర్చుకున్నావో అలాగా సక్రమంగా పని తగ్గించుకొని అవసరమైనంత వరకు వాటితో వాడుకొని నిర్మలంగా ప్రశాంతంగా.